సుమనస వందిత సుందరి మాధవి చంద్ర సహోదరి హేమమయే మునిగణ వందిత మోక్షప్రదాయిని మంజుల భాషిణి వేదనుతే పంకజవాసిని దేవసుపూజిత సద్గుణవర్షిణి శాంతియుతే జయ జయ హే మధుసూదన కామిని ఆదిలక్ష్మి సదా పాలయ మాం. ఆదిలక్ష్మి సదా పాలయ మాం. ఓం శ్రీ ఆదిలక్ష్మీదేవ్యై నమః. మంచి మనస్సు కలిగిన భక్తుల వందనాలు అందుకునే తల్లి, బంగారు ఆభరణాలతో నిండుగా అలంకరించబడిన శ్రీదేవి, త్రిభువన సుందరి, మాధవప్రియ అమ్మా, నువ్వు చంద్రుడితో పాటు సముద్రమథనంలో జన్మించావు. సదా మునులతో పూజించబడుతూ అర్హులకు మోక్షాన్ని ప్రసాదిస్తున్నావు. అతి సున్నిత సుమధురమైన పలుకులు గల మాత, వేదాలలో స్తుతించబడిన మహాశక్తి, కమలపుష్ప నివాసిని, దేవతలచే నిత్య పూజలు అందుకుంటూ ఉన్నావు దేవి. నిన్ను అర్చించే నీ భక్తులపై సదా సద్గుణాల వర్షాన్ని ధారగా కురిపించే పరమశాంతమూర్తి, జయము జయము దేవి నీకు. మధురాక్షస సంహారి శ్రీమన్నారాయణ ప్రియదేవేరి ఆదిలక్ష్మి సదా నన్ను పాలించు, రక్షించు, అనుగ్రహించు మాతా నమో నమః అని ప్రార్థన. ఇక్కడ మధుసూదనుడు అంటే మధువు అనే రాక్షసుణ్ణి చంపినవాడు శ్రీమన్నారాయణమూర్తి అని అర్థం. రెండు పేర్లు ఒకటేనని గమనించండి. ఐకలి కల్మష నాశిని కామిని వైదిక రూపిణి వేదమయే క్షీరసముద్భవ మంగళరూపిణి మంత్రనివాసిని మంత్రనుతే మంగళదాయిని అంబుజవాసిని దేవగణాశ్రిత పాదయుతే జయ జయ హే మధుసూదన కామిని ధాన్యలక్ష్మి సదా పాలయ మాం. ధాన్యలక్ష్మి సదా పాలయ మాం. ఓం శ్రీ ధాన్యలక్ష్మీదేవ్యై నమః.
కలియుగంలోని కల్మషాలు దోషాలు అన్నింటినీ సంపూర్ణంగా నాశనం చేసి కోరుకున్న కోరికలు ప్రసాదించే దేవి కామప్రద. అమ్మా, నువ్వు వేదాలలో నిండి ఉన్న పరబ్రహ్మస్వరూపిణివి, శృతులలో స్మృతులలో చెప్పబడిన వైదిక కర్మరూపిణివి. అంటే యజ్ఞయాగాదులు వంటి వాటి స్వరూపం కూడా శ్రీ మహాలక్ష్మీదేవి అని అంతరార్థం. పాలసముద్రంలో పుట్టిన మంగళరూపిణి, శక్తి మంత్రాలలో కొలువయ్యున్న మహాశక్తి, ఆ శక్తి మంత్రాలతోనే పూజించబడే మాత మంగళప్రదాయని, కమలనివాసిని. సమస్త దేవతాగణాలు ఎల్లప్పుడూ నీ పాదాలనే ఆశ్రయించి పూజిస్తున్నారు కదమ్మా. జయము జయము దేవి శ్రీమన్నారాయణ ప్రియదేవేరి ధాన్యలక్ష్మి, సదా నన్ను పాలించు, రక్షించు, అనుగ్రహించు మాతా నమో నమః అని ప్రార్థన. జయవరవర్ణిని వైష్ణవి భార్గవి మంత్రస్వరూపిణి మంత్రమయే సురగణ పూజిత శీఘ్రఫలప్రద జ్ఞాన వికాసిని శాస్త్రనుతే భవభయహారిణి పాప విమోచని సాధుజనాశ్రిత పాదయుతే జయ జయ హే మధుసూదన కామిని ధైర్యలక్ష్మి సదా పాలయ మాం. ధైర్యలక్ష్మి సదా పాలయ మాం. ఓం శ్రీ ధైర్యలక్ష్మీ దేవ్యై నమః. జయకరమైన రంగుతో ప్రకాశిస్తున్న శ్రీవైష్ణవి భృగువంశంలో పుట్టిన మాత, సకల మంత్రాలు నీ రూపమే, అన్ని మంత్రాలలో ఉన్నది నువ్వే. సమస్త దేవతాగణాలతో పూజలందుకునే దేవి, భక్తులు కోరుకునే కోరికలు అతి శీఘ్రంగా వెనువెంటనే తీరుస్తావు. అద్భుత జ్ఞానాన్ని వాళ్లకు ప్రసాదిస్తావు. సకల శాస్త్రాలు నిన్నే స్తుతిస్తున్నాయి మాత. సంసార సాగర దుఃఖాన్ని భయాన్ని తొలగించి ధైర్యాన్ని ప్రసాదించే పరమ పావని, పాప విమోచని, పరమ సాత్వికులు సాధువులు నిన్ను పూజిస్తుంటారు తల్లి. జయము జయము దేవి శ్రీమన్నారాయణ ప్రియదేవేరి ధైర్యలక్ష్మి సదా నన్ను పాలించు, రక్షించు, అనుగ్రహించు మాతా నమో నమః అని ప్రార్థన. ఇక్కడ సాధుజనులు మాత్రమే లక్ష్మీదేవి భక్తులు అంటే అంతరార్థం ఏమిటంటే, ఆ దేవీ భక్తులు తల్లి కురిపించే సద్గుణాల వర్షం వల్ల ఎంత భాగ్యవంతులైనా, ధనం ఉన్నా, శక్తి ఉన్నా, అధికారం ఉన్నా కూడా వాళ్ళందరూ మంచి బుద్ధిని కలిగి పరమ సాత్వికులుగా సాధువులుగా ఉంటారు. వాళ్ళ దగ్గర ఉన్నటువంటి ధనము, శక్తి అంతా కూడా ధర్మాచరణకే ఉపయోగిస్తారు, దానాలు వంటివి చేస్తారు అని అంతరార్థం.
జయ జయ దుర్గతి నాశిని కామిని సర్వఫలప్రదా శాస్త్రమయే రథగజతురగ పదాతి సమావృత పరిజనమండిత లోకనుతే హరిహర బ్రహ్మ సుపూజిత సేవిత తాప నివారణ పాదయుతే జయ జయ హే మధుసూదన కామిని గజలక్ష్మి రూపేణ పాలయ మాం. గజలక్ష్మి రూపేణ పాలయ మాం. ఓం శ్రీ గజలక్ష్మీ దేవ్యై నమః. జయము జయము దేవి, నీకు జయము జయము. మాకు కలగబోయే కష్టాలను దుర్గతులను అన్నింటినీ నాశనం చేసే కరుణామయి, సకలైశ్వర్య సంపదలు ప్రసాదించే సర్వఫలప్రద, సకల శాస్త్రాలలో కొలువైన తల్లి, రథాలు, ఏనుగులు, గుర్రాలు, నడుస్తూ యుద్ధం చేసే పాదచార సైనికులు మొదలైన సైన్యంతో పాటు నిన్ను పూజిస్తూ ఆడుతూ పాడుతూ ఉన్న అనేక బృందాలు, వేదఘోష చేస్తున్న పండితులు మొదలైన నీ సకల పరివార జనగణాలతో మహాసందోహంగా కన్నుల పండుగగా నువ్వు వస్తూ ఉంటే సమస్త లోకాలు, ఆ లోకాలలో ఉంటున్న లోకస్తులు అందరూ నిన్ను చూస్తూ ఆనందంతో తన్మయత్వంతో వేనోళ్లా నిన్నే పొగుడుతున్నారు మాత, నీ గుణగానమే చేస్తున్నారు దేవి. శ్రీ మహావిష్ణుమూర్తి, పరమేశ్వరుడు, బ్రహ్మదేవుడు వీళ్ళందరూ కూడా నీలోని పరబ్రహ్మస్వరూపాన్ని పూజిస్తున్నారు. అమ్మా, నీ పాదపూజ చేసే భక్తులకు నిస్సందేహంగా అన్ని కష్టాలు, తాపాలు, దుఃఖాలు అతి తేలికగా తొలగిపోతాయి కదా దేవి. జయము జయము దేవి శ్రీమన్నారాయణ ప్రియదేవేరి, గజలక్ష్మి రూపంగా సదా నన్ను పాలించు, రక్షించు, అనుగ్రహించు మాతా, నమో నమః అని ప్రార్థన. అయి ఖగవాహిని మోహిని చక్రిణి రాగవివర్ధిని జ్ఞానమయే గుణగణవారధి లోకహితైషిణి స్వరసప్తభూషిత గాననుతే సకల సురాసుర దేవమునీశ్వర వందిత పాదయుతే జయ జయ హే మధుసూదన కామిని సంతానలక్ష్మి సదా పాలయ మాం. సంతానలక్ష్మి సదా పాలయ మాం. ఓం శ్రీ సంతానలక్ష్మీ దేవ్యై నమః. ఖగము అంటే పక్షి అని అర్థం. గరుత్మంతుడు అనే పక్షిరాజుని వాహనంగా ఎక్కి విహరించే తల్లి జగన్మోహిని చక్రాయుధధారిణి. ఈ లోకంలో మనుష్యుల మధ్య రాగానురాగాలు పెంపొందించి వాళ్లకు ప్రసాదించే తల్లి జగన్మాత, జ్ఞానస్వరూపిణి. అద్భుత గుణగణాల సముద్రానివి నీవు తల్లి. సకల లోకాలు చల్లగా ఉండాలని జగన్మాతగా ఎల్లప్పుడూ లోకహితాన్ని కోరుతూ ఉంటావు. సా రి గా మా ప ద ని అనే సప్తస్వరాలు అలంకారాలుగా పాడే సంగీత గానంతో స్తుతించబడే మాత జగన్మాత. సకల దేవ దానవ మానవ మునీశ్వరులందరూ నీ పాదపద్మాలనే సదా పూజిస్తున్నారు అమ్మా. జయము జయము దేవి శ్రీమన్నారాయణ ప్రియదేవేరి సంతానలక్ష్మి సదా నన్ను పాలించు, రక్షించు, అనుగ్రహించు మాతా నమో నమః అని ప్రార్థన. జయ కమలాసనీ సద్గతిదాయిని జ్ఞాన వికాసిని గానమయే అనుదినమర్చిత కుంకుమధూసర భూషితవాసిత వాద్యనుతే కనకధరాస్తుతి వైభవ వందిత శంకరదేశిక మాన్యపదే జయ జయ హే మధుసూదన కామిని విజయలక్ష్మి సదా పాలయ మాం. విజయలక్ష్మి సదా పాలయ మాం. ఓం శ్రీ విజయలక్ష్మీ దేవ్యై నమః. తామర పువ్వు ఆసనంగా కలిగిన దేవి నీకు జయము జయము. మనిషి జీవితంలో ఉత్తమ స్థితిని, గతిని, జ్ఞానాన్ని ప్రసాదించే మాత, సుమధుర గానామృత రూపిణి, ప్రతినిత్యం కుంకుమార్చన వల్ల ఎర్రబడిన ఆభరణాలతో ప్రకాశిస్తున్న పరమ మంగళ దివ్యమూర్తి శ్రీ మహాలక్ష్మి. ఈ ప్రపంచంలోని సకల సంగీత వాయిద్యాలు వాటి శబ్దాలతో నిన్నే పూజిస్తున్నాయి, స్తుతిస్తున్నాయి అమ్మా. నీ గుణగానమే కదా అవి చేస్తున్నాయి. శ్రీమదాదిశంకరాచార్య దేశికుని చేత కనకధారాస్తోత్ర రూపంలో స్తుతించబడిన అద్భుత వైభవము నీది. కనక మహాలక్ష్మి పరమ పూజ్య పాద పంకజ నీకు శతకోటి వందనాలు మాతా. జయము జయము దేవి శ్రీమన్నారాయణ ప్రియదేవేరి, విజయలక్ష్మి రూపంగా సదా నన్ను పాలించు, రక్షించు, అనుగ్రహించు మాతా. నమో నమః. ప్రణత సురేశ్వరీ భారతి భార్గవి శోక వినాశిని రత్నమయే మణిమయ భూషిత కర్ణ విభూషణ శాంతి సమావృత హాస్యముఖే నవనిధిదాయిని కలిమలహారిణి కామిత ఫలప్రద హస్తయుతే జయ జయ హే మధుసూదన కామిని విద్యాలక్ష్మి సదా పాలయ మాం. విద్యాలక్ష్మి సదా పాలయ మాం. ఓం శ్రీ విద్యాలక్ష్మీదేవ్యై నమః. సురేశ్వరి అంటే శచీదేవి, భారతి అంటే సరస్వతీదేవి. ఈ శచీదేవి, సరస్వతీదేవి మొదలైన దేవతల అందరి చేత సదా నమస్కారాలు పూజలు అందుకునే శ్రీదేవి శ్రీ మహాలక్ష్మి. భృగువంశంలో జన్మించిన దేవి భార్గవి. రత్నాలు, మణిమాణిక్యాలు, వజ్రవైఢూర్యాలు మొదలైన వాటితో పొదగబడిన ఆభరణాలు వేసుకుని, ప్రత్యేకించి ధగధగా మెరిసిపోతున్న చెవి కుండలాలు ధరించి, అందమైన చిరునవ్వు గల ముఖంతో చుట్టూ పరిసరాలంతా అద్భుతమైన ప్రశాంతతను ప్రసరింపజేస్తున్నావు మాత. శ్రీ మహాలక్ష్మీదేవి ఎక్కడ పూజింపబడుతుందో, ఆమె అనుగ్రహించి ఎక్కడ చిరునవ్వు చిందిస్తూ కళకళలాడుతూ ఉంటుందో అక్కడంతా కూడా సంపూర్ణమైన దైవిక శక్తితో, పాజిటివ్ ఎనర్జీతో నిండిపోతుంది అని అంతరార్థం. ఇంకా పద్మము, మహాపద్మము, శంఖము, కచ్చపము, మకరము, కుందము, ముకుందము, నీలము, వరము అనబడే 9 నిధులు, నవనిధులు అంటారు వీటిని. కుబేరును వద్ద ఉండే వాటిని నీ భక్తులకు అనుగ్రహించే మాతా, కలిదోష నివారిణి, కోరిన కోర్కెలు ప్రసాదించే వరదహస్త, జయము జయము దేవి శ్రీమన్నారాయణ ప్రియదేవేరి, విద్యాలక్ష్మి రూపంగా సదా నన్ను పాలించు, రక్షించు, అనుగ్రహించు మాతా. నమో నమః. ధిమి ధిమి ధింధిమి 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 దుందుభినాద సుపూర్ణమయే ఘుమ ఘుమ ఘుం ఘుమ ఘుం ఘుమ ఘుం ఘుమ శంఖనినాద సువాద్యనుతే వేద పురాణితిహాస సుపూజిత వైదిక మార్గ ప్రదర్శయుతే జయ జయ హే మధుసూదన కామిని ధనలక్ష్మి రూపేణ పాలయ మాం. ధనలక్ష్మి రూపేణ పాలయ మాం. ఓం శ్రీ ధనలక్ష్మీ దేవ్యై నమః. దుందుభి అంటే జంతు చర్మంతో చేసే ఒక రకమైనటువంటి వాయిద్యం, డ్రమ్ము లాంటిది. దానిని కొడితే ధిమ్ ధిమి అంటూ పెద్ద పెద్ద శబ్దాలు వస్తూ ఉంటాయి. పూర్వకాలంలో రాజులు యుద్ధాలు గెలిచినప్పుడు విజయదుందుభులు మోగించేవాళ్ళు. శంఖం ఊదినప్పుడు కూడా భం భం అని లేదా ఘుమ్ ఘుమ్ అని శబ్దం వస్తూ ఉంటుంది. ఇవన్నీ కూడా విజయ సంకేతాలు. అమ్మా శ్రీ మహాలక్ష్మీదేవి, ధిమి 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 అంటూ విజయదుందుభులు నాదాలు చేస్తూ నీ ఉనికిని సంపూర్ణంగా ఈ విశ్వానికి మొత్తానికి తెలియజేస్తున్నాయి తల్లి. అలాగే ఘుమ్ ఘుమ్ అంటూ వస్తున్న శంఖధ్వనులు ఇంకా ఇతర మంగళ వాద్యాలన్నీ కూడా నిన్ను వాటి ధ్వనులతో పూజిస్తున్నాయి. 4 వేదాలు, 18 పురాణాలు, రామాయణం, మహాభారతం వంటి ఇతిహాసాలు ఇవన్నీ కూడా నీ పూజే చేస్తున్నాయి మాత. పరమాత్మ స్వరూపమైన నీ మహత్యాన్ని ఇవన్నీ చాటుతున్నాయి. నీ వల్లనే ఈ సృష్టిలో వైదిక మార్గం మాకు కనబడుతోంది, సనాతన ధర్మ మార్గం మాకు తెలుస్తోంది. జయము జయము దేవి శ్రీమన్నారాయణ ప్రియదేవేరి, ధనలక్ష్మి రూపంగా సదా నన్ను పాలించు, రక్షించు, అనుగ్రహించు మాతా నమో నమః అని ప్రార్థన. ఇక్కడ శ్రీరాముడు, శ్రీకృష్ణ పరమాత్మ ఇలా అన్ని రూపాల ఏకత్వ రూపంగా, పరబ్రహ్మ స్వరూపంగా, ఏకమేవా అద్వితీయం అన్నట్లుగా నిన్ను పూజిస్తున్నాను మాతా శ్రీదేవి శ్రీ మహాలక్ష్మి అని భావం గమనించండి. శ్రీమాత్రే నమః. శ్రీమద్ ఆదిశంకరాచార్యుల వారు రచించిన ఈ అష్టలక్ష్మీ స్తోత్రం చిన్నదే అయినా ఎంతో అద్భుతమైన ఫలితాన్ని ఇస్తుంది. ఇందులో శ్రీ మహాలక్ష్మీదేవి అద్భుత లీలలను, శక్తిని, అలాగే ప్రతి మనిషికి జీవితంలో కావలసిన అతి ముఖ్యమైన ఫలితాలు ప్రసాదించే 8 మహాలక్ష్మీదేవి రూపాలను ఇందులో స్తుతించారు. ప్రతిరోజు ఉదయము సాయంత్రము దీపారాధన చేసి అర్థం తెలుసుకుని పూజాభావనతో గనక మనస్ఫూర్తిగా భక్తిగా ఈ స్తోత్రపారాయణం చేస్తే అష్టలక్ష్ముల అనుగ్రహము కటాక్షము చాలా త్వరగా కలుగుతాయి. ధర్మో రక్షతి రక్షితః. ఓం తత్సత్.